అంతేనండి. ఆయన ఎక్కడ మేము ఆయనతో కలిసి ఉంటామనేదే మేము చెప్పడం జరుగుతుంది, అంతే తప్ప మేము ఎక్కడ అసెట్స్ని కానీ ఫైనాన్స్ని కానీ మేము డిమాండ్ చేయడం లేదండి. నిన్న కూడా మీడియా నాకు క్లియర్గా అడిగితే నేను అదే చెప్పానండి. మొదట నుండి నా స్టాండ్ అదే, నేను ఎక్కడ కూడా డిమాండ్స్ అడగలేదు. ఈ అసెట్స్ అనేవి నా ఫాదర్ మదర్ సపోర్ట్స్తో మనం సంపాదించాము. ఈ 29 ఇయర్స్ కూడా చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేసి ఈరోజు ఈ స్థాయికి వచ్చాము. ఇదంతా నేను నా పిల్లలు అందరము సాక్రిఫైస్ చేసి మేము బిల్డప్ చేసుకున్నాం. నేను ఎప్పుడైతే నిన్న ఆయనతో కలిసి ఉంటానని వెరీ క్లియర్గా వెరీ క్లారిటీగా నిన్న ఈవినింగ్ మరికొద్దిగా మీడియాతో చెప్పినప్పటికీ రాత్రి నాకు చిన్న అనుమానాలు కలిగాయండి. ఒక 10 మంది కుర్రోళ్ళు, మీరు సీసీ ఫుటేజెస్ కూడా చూసుకోవచ్చు, ఒక 10 మంది కుర్రోళ్ళు ఒక బైకులతో అటు ఇటు రోడ్డు పాయింట్లో తిరుగుతున్నారండి. తిరుగుతున్నప్పుడు నాకు ఏంటో డౌట్ వచ్చి సిఐ గారికి ఇమీడియట్గా చెప్పాను, సార్ ఎవరో తిరుగుతున్నారు కుర్రోళ్ళు, ఎందుకు తిరుగుతున్నారో నాకు తెలియదు. అది దువ్వాడ శ్రీధర్ డ్రైవర్ హేమాచలం వెనకే ఆ బైకులు వెళ్ళాయండి.